జనవరిలో మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలయ్య ఇద్దరూ దుమ్ము దులిపారు. కానీ ఫిబ్రవరిలోనే ఆ జోరు మిస్ అయింది. ఇరవై సినిమాలు వస్తే అందులో రెండంటే రెండే మూవీలు బాక్సాఫీస్లో సందడి చేశాయి. మరి మార్చి ఎలా ఉండబోతోంది? Take a look.
ఫిబ్రవరిలో కేవలం రెండంటే రెండే హిట్లొచ్చాయి. రైటర్ పద్మభూషణ్ ఓ రకంగా లో బడ్జెట్ ప్రయోగంగా వచ్చి వసూళ్ల వరద తెచ్చింది. ఆ తర్వాత బైలింగ్వల్ మూవీ సారే వసూళ్ల వరద తీసుకురాగలిగాడు. ధనుష్ దుమ్ము దులిపాడు. రైటర్ పద్మభూషణ్ సార్ తర్వాత వినరో భాగ్యమో విష్ణు కథ కొద్దివరకు బానే ఆడింది. అలానే హిట్ అనలేని పరిస్థితి. ఏదేమైనా రెండు హిట్లు ఒక యావరేజ్ తప్ప ఫిబ్రవరిలో మరే మూవీ సక్సెస్ ని సొంతం చేసుకోలేకపోయాయి. సందీప్ కిషన్ చేసిన మాస్ ఎక్స్పెరిమెంట్ మైఖేల్. కానీ ఏమైంది? ఈ సినిమా బాక్స్ ఆఫీస్ లో ఊహించినంత స్పీడ్ గా దూసుకు వెళ్లలేదు. వసూళ్ల వరద రాలేదు. మలయాళ హిట్ మూవీకి రీమేక్ గా వచ్చిన బుట్టబొమ్మకి కూడా బాక్స్ ఆఫీస్ లో బొమ్మ కనబడిందన్నారు. అంతగా ఆడకపోయేసరికి సగం సంతోషమే దక్కిందన్నారు. ఏదేమైనా లాస్ట్ మంత్ దాదాపు ఇరవై సినిమాలు వస్తే అందులో రెండు సినిమాలు హిట్ అయితే ఒక మూవీ యావరేజ్ గా నిలిచింది. Kalyan Ram movie Amigos last month box office ని షేక్ చేసే సినిమా అనుకున్నారు. బింబిసారలా దుమ్ము దులుపుతుందనే లోపే అమిగోస్ సోసోగా ఆడి సైలెంట్ అయింది. ఇక మార్చిలో కబ్జా, దసరా లాంటి సినిమాలే తప్ప మరే మూవీ జోరు కనిపించేలా లేదు. దీంతో ఫిబ్రవరిలానే మార్చిలో హిట్ల సందడి అంతంత మాత్రమే ఉండొచ్చంటున్నారు.